Ambedkar Konaseema జిల్లాలోని మలికిపురం మండలం లక్కవరం గ్రామ పరిధిలోకి వచ్చే ఇరుసుమండ ప్రాంతం ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురైంది. పూర్తి కలవరానికి గురైన పరిస్థితి కనిపించింది. ఈ ప్రాంతంలో ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ఆ సమయంలో ఒక్కసారిగా ఈ అంటే రిగ్గు మరమ్మతులు నిర్వహిస్తుండగా ఒక్కసారిగా గ్యాస్ ఎగదనడంతో ఇక్కడ తీవ్ర భయాందోళనలు వ్యక్తమయ్యాయి. ఉన్న పలంగా ONGC సిబ్బంది అంటే ఈ బావికి సంబంధించి ఇది ఆల్రెడీ గతంలో ఇక్కడ ఉత్పత్తిలోకి వచ్చిన ఈ బావి ఇది పూర్తిగా రాజమండ్రి అసెట్ పరిధిలోకి వచ్చే ఆన్షోర్ సంబంధించిన ఈ వెలగా అధికారులు చెప్తున్నారు. ఈ వెల్లకు సంబంధించి గతంలో ఇక్కడ నుంచి ఉత్పత్తి సాధించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ఉత్పత్తి తగ్గడంతో దీనిని ఒక ప్రైవేటు సంస్థకు మరమ్మతులు చేసేందుకు అప్పగించినట్లుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రిగ్గు ఏర్పాటు చేసిన ఆ సంస్థ ఈరోజు గత కొన్ని రోజులుగా కార్యకలాపాలు సాగిస్తుండగా ఈరోజు సంబంధించి మరమ్మతు పనులు జరుగుతుండగా ఒక్కసారి గ్యాస్ అదుపు తప్పిన పరిస్థితుల నేపథ్యంలో చాలా భయంకరంగా అత్యధిక పీడనంతో ఇక్కడ గ్యాస్ ఎగతనంతో చేతులెత్తేసిన పరిస్థితి కనిపించింది. దీంతో ఇది ఏ క్షణంలోనైనా మంటలు వ్యాపించే అవకాశం ఉన్న నేపథ్యంలో వెంటనే ONGC సిబ్బంది అక్కడ నుంచి పరుగులు తీశారు. అందరూ ఊహించిన విధంగానే కొద్ది క్షణాల వ్యవధిలోనే కింద నుంచి వస్తున్న అత్యధిక పీడనంతో వస్తున్న గ్యాస్ దాటికి అక్కడ ఉన్నటువంటి ఇనుప సామాగ్రి అంతా కూడా నిప్పు రవ్వలు రాజుకుని మంటలు ఒక్కసారిగా విస్ఫోటనం సంభవించిన పరిస్థితి ఉందని ఇక్కడ గ్రామస్తులు చెబుతున్నారు. అయితే దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం పూర్తిగా కూడా ఇక్కడ ప్రజలను అంటే ఈ ఇరుసుమండ ప్రాంతంతో పాటు సమీపంలో ఉన్నటువంటి 3 గ్రామాల ప్రజలను పూర్తిగా ఖాళీ చేయించిన పరిస్థితి కనిపించింది. ఎక్కడికక్కడే ఇక్కడ ప్రాంతంలో మనం ఇరుసుమండ ప్రాంతంలో చూస్తే పూర్తిగా తాళాలు వేసి ఎక్కడికక్కడే అంటే సురక్షిత ప్రాంతాలకైతే ప్రజలను ఖాళీ చేయించామని ఇప్పుడే జిల్లా కలెక్టర్ చెప్పారు. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్తో పాటు ఎస్పీ రాహుల్ మీనా, అదేవిధంగా అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి కూడా ఇక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడే సమీక్షిస్తున్నారు. ప్రధానంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ బ్లోఅవుట్లు అనేది ఈనాటిది కాదు. గత 30 ఏళ్ల క్రితం కూడా అల్లవరం మండల పరిధిలోకి వచ్చిన పాసర్లపూడి బ్లోఅవుట్ కూడా చాలా సంచలనం కలిగించిన పరిస్థితి కనిపించింది. అప్పట్లో 30 రోజులకు పైబడి ఆ విస్ఫోటనం కొనసాగింది. తర్వాత కార్బన్ డైఆక్సైడ్ బాంబుల ద్వారా మంటలను నియంత్రించి తర్వాత వాటిని క్యాప్ ద్వారా నియంత్రించగలిగారు. మొత్తం మీద అప్పట్లో అంటే 30 ఏళ్ల క్రితం జరిగిన ఆ సంఘటన కరెక్ట్గా జనవరి నెలలోని 8వ తారీఖున జరిగింది. మళ్ళీ 2026 నూతన సంవత్సరం సంబంధించి జనవరి నెల 5వ తారీఖున ఈ సంఘటన జరగడం చర్చనీయాంశమైంది. స్థానికంగా అంటే ఈ అంబేద్కర్ జిల్లా పరిధిలోకి ప్రధానంగా మలికిపురం, సఖినేటిపల్లి మండలాల పరిధిలో ఎక్కువగా ఆన్షోర్ సంబంధించిన ONGC వెల్స్ అయితే అత్యధికంగా ఉన్నాయి. ఇక్కడ నుంచి ప్రొడక్షన్లోకి వచ్చిన వెల్స్ ఎప్పటి నుంచో ఉత్పత్తిలో ఉండగా ఈ మధ్య కాలంలో అయితే కొంత మరమ్మతులకు గురయ్యి వెల్ ప్రొడక్షన్ ఆగిన నేపథ్యంలో ఈ ఆన్షోర్ పరిధిలోకి వచ్చే ONGC అసెట్ పరిధిలోకి, అంటే రాజమండ్రి అసెట్ పరిధిలోకి వచ్చే ఈ ఆన్షోర్ బావులు అన్నీ కూడా మరమ్మతులకు ఇవ్వడం జరిగిందని అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక ప్రైవేటు సంస్థకు అప్పగించడం, ఇది గత కొన్ని రోజులుగా ఒక రిగ్ ఏర్పాటు చేసుకుని ఆ కార్యకలాపాలు సాగిస్తుండగా ఈ ప్రమాదం సంభవించిందని తెలుస్తుంది. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇరుసుమండ గ్రామంలోని ఏదైతే బ్లోఅవుట్ సంభవించిందో దానికి అత్యంత సమీపంలో మనం ఉన్నాం. ఇక్కడ భయంకరమైన శబ్దాలతో పాటు అగ్నికీలలు పైకి ఎగసిపడుతూ దాదాపు 60 మీటర్ల పైబడి, అంటే 100 మీటర్లు దాదాపు ఈ మంటలు పైకి ఎగిసి పడుతున్న పరిస్థితి అయితే ఉంది. చాలా వరకు కూడా అంటే పాసర్లపూడి బ్లోఅవుట్తో పోల్చుకుంటే అది నిటారుగా గ్యాస్ ఎగతనడంతో ఆ మంటలు పైకి ఎగబాగి సుమారు 200 మీటర్లు పైబడి మంటలు వ్యాపించాయి. దానితో పోల్చుకుంటే ఇది దాని తీవ్రత ఇంచుమించు అలాగే ఉన్నప్పటికీ కూడా దీని యొక్క హైట్, యాటిట్యూడ్ అయితే తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే భయంకరమైన శబ్దంతో పాటు ఇక్కడ నిలబడలేని పరిస్థితి అయితే ఇక్కడ ప్రజలు చూస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఇక్కడ ప్రజలను, అంటే ఇరుసుమండతో పాటు స్థానిక పక్క గ్రామాల ప్రజలైతే తీవ్ర భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. మేము కోనసీమ ప్రాంతంలో నగరం దుర్ఘటన చూసాము. పూర్తిగా అప్పటి నుంచి కూడా ఈ కోనసీమ ప్రాంతం అంతా నిప్పుల కుంపటిపై ఉన్న పరిస్థితి కనిపిస్తుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజోలు నియోజకవర్గ పరిధిలోని ఇది ఈ మధ్య కాలంలో ఇది నాలుగవదిగా చెప్తున్నారు. దాని అన్నిటితో పోల్చుకుంటే ఇది అతి పెద్దదైన బ్లోఅవుట్గా కూడా చెప్తున్నారు. అంటే ఇది కంట్రోల్ చేయాలంటే కూడా దీనికి ప్రత్యేక నిపుణుల బృందం అవసరమైంది. ఇప్పటికే ONGC అధికారుల బృందం అంతా కూడా అనేక ప్రాంతాల నుంచి నిపుణులు ఇక్కడికి వచ్చి పూర్తిగా దానికి సంబంధించి ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దాని మీద నిమగ్నమై చర్చలు జరుపుతున్నారు. అయితే ఇది ఈ రోజుతో పూర్తయ్యే పరిస్థితి కాదు, కానీ దాదాపు 4-5 రోజులు ఈ మంటలను అదుపు చేసే అవకాశం ఉంటుంది. తర్వాత ముందు మంటలను ఆఫ్ చేసిన తర్వాత ఈ గ్యాస్ను బయటికి ఎగదన్నకుండా క్యాప్ బిగించే అవకాశం ఉంటుంది. అయితే దానికి ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి యంత్రాంగం, ఎటువంటి సామాగ్రి, ఎటువంటి మిషనరీలు కావాలి అనే దానిపై పూర్తిగా కూడా ఇక్కడ అధికారులు సన్నద్ధమై చర్చలు జరుపుతున్న పరిస్థితి. మొత్తం మీద అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఈ లక్కవరం ప్రాంతంలోని ఈ ప్రాంతం అంతా కూడా తీవ్ర భయాందోళన వ్యక్తమవుతుంది. ఏ క్షణాన ఇది మరింత విస్ఫోటనం అవుతుందో అన్న భయాందోళన నేపథ్యంలో ప్రజలు తీవ్ర కలవరానికి గురవుతున్నారు. ఏదేమైనా ఇది కొత్త కాదు, కానీ నిప్పుల కుంపటిపై ఉన్న కోనసీమను ఈ అధికార యంత్రాంగం కాపాడాలంటూ కూడా ప్రజలు వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ABP Desam నుంచి సుధీర్.